చేయను, నేను దేవుడికి భయపడతాను అని చెప్పి ఆయన బతిలాడుకొని నేను తప్పుడు కాదు నేను అని చెప్పి చెప్తుంటే ఆమె అట్లే అంటది. అట్లే అంటే ఇదంతా దూరంగా నుంచి ఒక వ్యక్తి చూస్తూ ఉంటాడు. ఆయన దగ్గరకు వస్తాడు. దగ్గరకు వచ్చి ఏమంటాడంటే తీర్పు కోసం ఆయన సలహా అడుగుతారు. ఈయన ఈ గవర్నర్ అజీజ్ అడిగితే ఈ యూసుఫ్ గారికి చొక్కా ముందు భాగం చినుగుంటేనేమో ఈయన తప్పు, ఈయనే బలవంతం చేయబోయినట్టు, చొక్కా వెనక భాగం చినిగితేనేమో స్త్రీది తప్పు అని అని చెప్పి ఆయన తీర్పు చెప్తారు. చొక్కా ఎక్కడ చినిగింది? వెనక చినిగింది. అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు తప్పు ఎవరిది అంటే తేలిగ్గా తెలిసిపోయింది. అదే కొద్దిగా మనం బుర్ర పెడితే విషయాలు జాగ్రత్తగా అర్థమవుతాయి. చొక్కా వెనక భాగం చినిగింది. వెనక భాగం చినిగేసరికి తప్పు ఏమిదని అర్థమైపోయింది. ఆ అజీజు ఆ గవర్నరు భార్యని గద్దించి, ఆ పిల్లగాడు మంచోడు, ఏదో ఇవన్నీ వద్దని చెప్పి గద్దించి వ్యవహారం అంతా కూడా తీర్పు చేసి ఆయన కూడా అంటాడు.